Hi friends, welcome to my channel. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము మొన్న అయితే కొవ్వూరు దగ్గర ఉన్న యువరాజ్ మాల్కి అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో వద్దాం అనుకున్నాం, వీలు పడక. సో ఫైనల్ మన సాటర్డే అయితే వెళ్ళాలి. సో కిడ్స్ గురించి అయితే చెప్పవసరం లేదు, ఎగ్జిబిషన్ కన్నా యువరాజ్ మాల్ అనేది చాలా బెస్ట్. పిల్లలు అనేది చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ పక్కనంతా థియేటరు, ఈ పక్కనంతా పిల్లలు, ఓన్లీ పిల్లల ప్రపంచం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈలోగా మా హస్బెండ్ టికెట్స్ కోసం వెళ్ళారు. మేము ఇలా ఒక్కో రౌండ్ వేద్దామని చెప్పి నేను మా పాప ఇదంతా తిరిగాము. చూడండి, ఆఖరికి టికెట్స్ అయితే తీసుకున్నాము. ఒక టికెట్కి ఒక కాయిన్ ఇస్తున్నారు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ అలా ఉన్నాయి ఒక్కొక్క దానికి. మనం ఒక ఫైవ్ హండ్రెడ్ పర్చేస్ చేసి తీసుకుంటే పిల్లలు అనేది చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అదే ఎగ్జిబిషన్లో అంటే మినిమం ఏదైనా హండ్రెడ్తో ఉంటుంది. సో ఇక్కడ ఫిఫ్టీతో స్టార్ట్ అయ్యింది. సో ఆ తర్వాత కొన్ని ఆడే కొన్ని ఆడిన తర్వాత బోర్ అనిపించింది. ఫ్రూట్ గేమ్ ఆడతా మమ్మీ అంది. సో ఫ్రూట్ గేమ్ గురించి వచ్చాము. సో మా పాపతో పాటు నాకు కూడా ఆడుకోమని ఇచ్చారు. ఇదైతే మా ఇద్దరం చాలా ఎంజాయ్ చేసి ఆడాము. ఇదైన తర్వాత ఇంకా ఎక్కాలని అంటే ఇంకొక రెండు మూడు ఐటమ్స్ అనేది తీసుకున్నాం. లాస్ట్ వన్ అయితే ఇది. ఇదైతే మా పాపకి చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టు లైక్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
అమ్మ.